ఎట్లా రావాలంటే బండి ఇట్లా పడుకో.
చీ చీ చీరను నీచి చీ చీ.
ఇప్పుడు వండ పెడతా.
పోయిరా మావా.
ఇంకా చాలా అంటే అప్పుడే
చూస్తూనే మారింది నీ రేంజు ఈ రోజున.
అరే నేను ఒక్క రాయేస్తాను ప్లీజ్. ఒకటొక రాయి,
అన్నీ వేరే వాళ్ళ దగ్గర చేయి, నా దగ్గర చేయకు. లేదురా బాయ్ అంటే దొరకదు.
మేము బండి
అరే మనం పోదాం పారా బాయ్.
అంత పెద్ద బుల్లెట్ బండి ఇట్లా దాచిపెట్టినట్టు వాడు నమ్ముతాడా రా?
అట్లా ఎట్లా పెడతావా బండి?
అరే ఆగు.
అట్లా ఎట్లా పెడతావు
చూసారా సార్ డబుల్ యాక్షన్. పెట్టుకుంటే ఎట్లా ఇట్లా ఉంటది.
నువ్వు? ఇప్పుడు నువ్వు. So welcome back to Pareshan Babbu 07.
Welcome back to Pareshan Babbu 07.
So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మెంటల్ రివెంజ్ తీర్చుకోబోతున్నాం అనమాట.
అరే భయ్ ఇది కాదు మనకి.
ఇది తప్పు, ఇదిగో చూసుకున్నాడు వద్దులే మరి ఏదైనా బండి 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 బండి.
అరే వద్దురా బండి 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 బంటే కానీ ఎంత సతాయిస్తుర్రా భయ్ వాళ్ళు.
సో గాయ్స్, ఈరోజు ఏం చేస్తున్నా అంటే రివెంజ్ తీర్చుకుంటున్నా.
ఈ బండోళ్ళు తెలుసుగా, ఈ బండి ఎవరిదో వాళ్ళ పైన అయితే మేము నెక్స్ట్ లెవెల్.
ఎవరి పైన? ఇమ్రాన్ అనేది చెడిపోతున్నా అనమాట ఒక ఇద్దరు వల్ల. అలా బండి వచ్చేసి ఇది
అయినా కానీ వాళ్ళకే సపోర్ట్ చేస్తుండ్రా భయ్
అలా ఎవరో కాదు, శ్యామ్ ఇంకా శ్యామన్న ఇంకా విజయాన్న అనమాట.
విజయ్.
ఇప్పుడు నేను వచ్చేసి శ్యామన్న ఇంకా విజయాన్న బండి అనమాట.
ఆడ
ఏం చేసిన అంటే ఆడ ఆఫీస్ కాడ తాళం పెట్టుంటే రప్పుకున్న పట్టుకొచ్చేసిన మోకాల మోక.
చాలా వాళ్ళు ఉండే.
అంటే ఎప్పటి నుంచో ఉండే మనుషుల చిన్నగా ఇమ్రాన్ అన్న కూడా చెడిపోతుండే. ఇమ్రాన్ అన్న మళ్ళీ మందాలు వాడు వేసుకున్న వాళ్ళ వల్ల, అవునా కదా, మందాలు వాడు వేసుకుని సిగరెట్ వాడు వేసుకుంటున్నారు మళ్ళీ వాళ్ళ వల్ల మళ్ళీ కొత్త కొత్త పోరీలు వస్తారు అనే దగ్గర.
అవురా భయ్, అవునవును. అరే అంత కాదురా భయ్, బండిని ఏం చేద్దాం అది చెప్పంటే నాశనం చేద్దాం.
బండి నాశనం చేద్దాం బాయ్, నాశనం చేద్దాం. నీకు ఉందా లేదా? నీకు లేదా? నీకు బాధ లేదా?
నాకు ఉందిరా భయ్, నాకుంది చూడు.
నీకు లేదా? మరి ఉంది. సో గాయ్స్, మా ఇద్దరికి అయితే టూ మచ్ బాధ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏం చేస్తా అంటే బండి తీసుకొని డైరెక్ట్ చిత్తకూరలో పడేద్దాం. చిత్తకూరలో కాదు, ఇక్కడ పడేస్తే ఎర్రగులు ఈయన పడేస్తా, ఈయన
అరే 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 అట్లా వద్దురా అని అట్లా ఇగో ముట్టిగా బండి డ్యామేజ్. అరే మనకు కూడా ఇంకో ఇంత ఉండాలా చేస్తే కొంచెం.
లేదు. నాకు జాలి దయా కృప కరుణ అవన్నీ ఏం లేవు, నాకు లేవు, నాకు లేవు.
అరే వద్దు వద్దు వద్దు, నేను చెప్పింది తింటరా భయ్, నేను చెప్పింది తింటా, నేను చెప్పింది తిను బాబు.
సరే చెప్పు, చెప్పండి.
ఇగో వాళ్ళు వేస్తే బండి డ్యామేజ్ అవుతుంది, మనం కూడా బండి లవర్సే కదా మనము బైక్ కాబట్టి చెత్త కుప్పలు వేస్తే దెబ్బలు తాకాయి.
అలా
వాళ్ళకి సతాయిద్దాం, ఇట్లా వేసినాం పలగొట్టినాం, ఇగో ఇరగొడతాం అది ఇది అని చెప్పేసి ఫోన్ చేద్దాం కావాలంటే.
సరే నీ ఇష్టం. సరే చెత్త గిత్త కప్పేస్తాం మరి నీ ఇష్టం.
కప్పేసాం మొత్తం కప్పే చల్ రా
సరే బండి బండి మళ్ళీ జల్దీ ఫాస్ట్ ఫాస్ట్.
చెత్త కుప్ప ఎక్కించేయాలా చూడు.
ఎట్లా రావాలంటే బండి ఇట్లా పడుకో.
చీ చీ చీరను నీచి చీ చీ.
సరే రైట్ చూడండి చూసుకోండి.
రైట్ వదిలే, అంతే అంతే. ఇంకా వండ పెట్టచ్చు కదా ఇంకెళ్ళి వచ్చి ఇంకా స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. వండ పెడతా.
పెట్రోల్ గిట్రోల్ కారాగలదు. ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా?
మనతో ఆడుకుంటారా బాయ్?
చిత్త చేద్దాం.
చేసాడు తప్పైతే దొరకద్దు కనిపించదు.
చిత్త తెచ్చానా వేసా మొత్తం వేసే. ఇంకేమంటే రాళ్ళు బిల్లు వేస్తావు, నేను రాయేస్తావు.
అది అప్పేరా, అది అప్పేయు.
చిత్త రాయేస్తాను.
అరే వద్దురా, రాయొద్దు రాయొద్దు.
ఎందుకు రాయేందుకొద్దు?
మనం మంచిగా నీటే నీటే చేయాలి, వీడియో చేస్తే నీటే చేయాలి. కావాలంటే చెత్తలు గిక్కలు అన్నీ చేద్దాం.
రాయేందుకొద్దురా? ఇంకా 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 చాలా ఉన్నాయన్నమాట. ఏం చేస్తా అంటే ఇవన్నీ ఫ్యామిలీ
అరే నేను చూడలేను, అరే చూడలేను రా బాబు, నేను చూడలేను.
నన్ను కొడుతున్నావు ఆయన దాంతో. అదా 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 అమ్మో పురుగులు గిరుగులు ఉన్నాయి నాయన దీంట్లో.
ఏమని ఉండరా బాయ్, ఇప్పుడు మనం రివెంజ్ తీసుకోవాలంటే తీసుకోవాలి.
సరే దీన్ని లేపు, దీన్ని లేపు.
పట్టుకో పట్టుకో, నేను తీసుకొస్తా. వాడు కప్పే కప్పే మొత్తం మనకి ఏం తెలియదు అని చెప్తాను.
ఇదంతా
అరే బాయ్ బండే కనిపించవద్దురా బాయ్, ఏమని మొత్తం
అరే ఫ్యామిలీ ఫోటో అది. ఇంకేం లేదు.
చేసే మొత్తం చెత్త చేసేరా బాయ్.
అమ్మో ఇంకా మొత్తం చాలా చాలా
ఆ చెత్తేరా ఇంకా ఇంకా అరే చాలా అంటే అప్పుడే
చూస్తూనే మారింది నీ రేంజు ఈ రోజున.
తాళం తీసా చెప్తా. తాళం ఆఫ్ చేయి.
ఆఫ్ చేసిన చాలా మొత్తం చేతురా బాయ్. అరే చెత్త కప్ప కనిపించద్దు కాలేద్దురా.
తాళం గీలం గాలి పాయలా వేసే.
అరే అట్లా చెయ్యొద్దురా బాయ్, కనిపించకుండా రాయొద్దు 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 రాయొద్దు.
ఇంకా ఇంకా మొత్తం వేసే, మొత్తం వేసే. అరే నేను ఒక్క రాయేస్తాను ప్లీజ్. ఒకటొక రాయి, ఒకటొక ఒకటొక బిడ్డ.
అరే బండలు వద్దురా బాయ్, బండలు కాదు ఇక్కడ ఇక్కడ ఇంకేం ఒక్కటి కవర్ చేస్తే కథం రా, కనిపించదు.
అమ్మో తొండలు గిండలు ఉన్నాయి. ఇంకా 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 ఇంకేం చేయాలి?
ఇక ఒక్కటి కవర్ చేయాలి, ఒక్కటి కవర్ చేయాలి.
ఇంకేం మీకాలన్నా?
అది ఏమన్నా వీకేసి
మీకు మీకు వీకే గడి నేను వేసేస్తా.
ఇగో ఇగో
మీకు మీకు బిడ్డ ఏం చేస్తా అంటే మొత్తం కనిపించకుండా మొత్తం టూ మచ్ కవర్ చేసేస్తాను అనమాట. ఇంకి
ఎందుకు గురించి మేము ఇట్లా చేస్తున్నాడో, మాకు ఎంత బాధ పెట్టి ఎంత సతాయించినా మాకు తెలుసు కాబట్టి.
టూ మచ్ ఇమ్రాన్ భాయ్ చెడగొడుతున్నాడు అనమాట. మాకు నచ్చలేదు అది.
అరే ఎప్పటికీ అలంపడి తిరుగుతున్నా ఏమనంటే మాదాపూర్ మాదాపూర్ మాదాపూర్.
టూ మచ్ అవుతుంది.
సరే చూసుకోండి. అరే ఇంకొకటి తీసుకురా, దాంట్లో ఒకటి కవర్ చేస్తే అయిపోతుంది. చలో రైట్ రా. ఇంకేమైనా కనిపిస్తుందా చెప్పు చెప్పు, ఇంకేమైనా కనిపిస్తుందా చెప్పు.
మయ్యగా అనిపిస్తుంది.
కప్పేసాయి మొత్తం.
శ్యామలకు ఫోన్ చేయాలా ఫస్ట్?
చేయరా చేయరా చేయరా. అరే
నంబర్ లీక్ చేయాలి, నంబర్ లీక్ చేద్దాం, నంబర్ లీక్. మళ్ళీ ఇప్పుడు చూసిన ఫోన్లతో మాట్లాడుకుంటూ కూర్చున్నాను.
ఊరనా ఆయన ఇంకేం పని చేయాల?
హలో
ఏమనంటే వైజాగ్ ఫోన్ చేస్తుంది.
హలో శ్యామ ఏడురు? అరే ఫస్ట్ మీరు ఆఫీస్ కాడనే ఉన్నారు కదా?
ఎప్పుడు కాదు మీకు పెద్ద స్టోరీ చెప్పాలి, మీకు పెద్ద ఉంది. బయటకు వచ్చి బండి ఉందేమో చూడండి మీద ఒకసారి.
జరా ఒకసారి బండి ఒకసారి చెక్ చేసుకోండి అమ్మా, మీ బండి ఉందో లేదో చెక్ చేసుకోండి అన్న.
ఒకసారి బయటకు వచ్చి చూస్తే తెలుస్తా కదా బండి ఏడుంది, ఏంది కథ చేసినాం ఏందని తెలుస్తా కదా.
ఒక్కసారి చిన్నగా మా కోసం చెక్ చేసుకోవచ్చు కదా.
గంగూలీ సందులో గజ్జెల గోల.
అయ్యా విజయ్.
ఏంది ఎందుకు రావాలా? ఏమైంది మీ బండి ఏది తమ్ముడు?
బండి వేసుకోపోయాడు కాదు బేటా, మొత్తం ఖాళీ తుక్కు తుక్కు చేసేసినాం ఖాళీ.
మీ బండి మాకు తెలియదు, మీ బండి ఏడుందో కూడా తెలియదు మాకు.
బండి కావాలనుకుంటే చక్కగా సీదా ల్యాండ్స్కేప్ రండి, మీకు చూపిస్తాం మీ బండి ఏం చేసినామో.
ఆవు ఆవు జల్దీ
మాతో ఆడుకుంటారా మీరు బేటే? మాతో ఆడుకుంటే ఎట్లుంటో చూడు ఖాళీ, ఇచ్చి పడేసినాం నీ బండిలే, తుక్కులాలు తుక్కులాలు చేసేసినాం ఖాళీ.
కాటపలేదు బాటపలేదు జల్దీ వస్తారా?
దా వచ్చే దా చూపిస్తాం దా. పెట్టారా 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 పెట్టారా.
సో గాయస్ ఇప్పుడైతే గెలికినాం అన్నమాట. గెలికి
మనం
దిమా
అరే ఆ ప్రాబాయ్ మనతో పెట్టుకుంటారా వాళ్ళు?
అరే కాదు గో గాయస్ మనం చిన్న పోనీ పోనీ అని చెప్పేసి చూకుంటే చాలా ఎక్కువైపోయింది అనమాట. అలాగే
అరే వాళ్ళు పెద్ద ఉంది బాడీ ఉంది అని చెప్పేసి పెద్ద పెద్ద లెక్కలు చేస్తుర్రా బాయ్ వాళ్ళు.
వాడు మా కటపక్ లేదు, బాడీ లేదు, దిమాగ్ లేదు. మేము ఎగురుతున్నాం అమ్మాయి మరి ఆ బాడీ లేదు, దిమాక్ ఉంది.
అరే నాకు లేదా బాయ్? ఆ మరి అటే మరి మాతో పెట్టుకుంటే ఎట్లుంటో చూపిస్తాం బేటే.
దిమాగ్ మాకు కూడా మాకు బాడీ ఉంది, దిమాక్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో గాయస్ చూసుకున్నట్టయితే ఇప్పుడైతే చూసినట్టయితే అరే తమ్ముడు, అరే మీ సార్నే ఇట్లా ఆడుకున్నోడిని.
మాకేం తెలియదు, బండి వాళ్ళకి తెలుసా? చుక్కలు చూపించినాము.
సో గాయస్ చూసుకున్నట్టయితే మన తమ్ముళ్ళు మనకి బండలు నమస్తే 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 విజయరా,
నమస్తే బాయ్.
బండేదా?
ఈ బండ్లతో మజాకేంద్రా?
నమస్తే విజయరా, నమస్తే శ్యామల.
ఆహా, ఈ బండ్లతో ఏమన్నా అంటే ఏమో మూతి మొహం ఇట్లా పెట్టుకుంటావు, తమిళ యాక్టింగ్లు అన్నీ
ఏ బండి
బండేదా?
చేస్తావు.
ఏ బండి ఏ బండి?
బండేది మీరే కదా కాల్ చేసినారు బండి ఏందని.
ఎవరు?
బండి ఏడుందా మా కాడ?
ఏ మేము వచ్చేటప్పుడు బండి ఎవడో పట్టుకోవద్దు అందుకే ఫోన్ చేసినాం మేము.
మేము అడిగినాం జస్ట్ మీ బండి ఏడుందని అడిగినా అంతే.
బండి ఉందా లేదా చూస్తా అన్నావు కదా.
మేము వచ్చేటప్పుడు ఎవడో బండి
అలా అడుగుతున్నా కానీ బండి ఉందా లేదా చెక్ చేసుకో అన్నా.
ఈ యాక్టింగ్లు అన్నీ వేరే వాళ్ళ దగ్గర చేయి, నా దగ్గర చేయకు.
మేమేం మీ బండి ఎడుకోదో మాకేం తెలుసు చెప్పు.
అరే బయట గిట్ట అని మాటలు మాట్లాడు నువ్వు అన్నీ బయట అర్థమవుతుందా?
ఏంది ఇగో మీరు ఇగో నేను ఏం చూపిస్తలే, మేము ఇగో ఈ బండి మీద వచ్చినాం, మీ బండి మాకేం తెలుసు బాయ్.
నా దగ్గర చూపించాక అవన్నీ నీవి తమాషాలు. బండేది బండేది బండేదా?
వాటర్ తాగి కొన్ని నీళ్ళు తాగు, కొన్ని
ఏ
నీళ్ళలాగా ఇస్తా, నీళ్ళలాగా ఎందుకు మనకి
నీళ్ళు తాగు.
మజాక్
ఎందుకు మనిషి అంటే నవ్వుకుంటుండాలి ఎందుకు మన అరే
సీరియస్ ఉంటుంది మనుషులు ఎప్పుడంటే.
మజాక్ వద్దు నాకు.
అరే
బండేది.
మజాక్ నర్రా బాయ్, మజాక్ వద్దంటే మనం పోంపారా.
ఇంకో బాటిల్, ఇంకో బాటిల్ ఉంది.
దా దా
అరే
అరే
నీళ్ళు తాగు.
నీళ్ళలాగా నా ఎందుకు మంచి ఎందుకు
అరే మేము తాగుతున్నాం ఏమైనా కలిపినామనుకుంటుంది. ఇగో
బండి ఫస్ట్ బండి ఏది చెప్పు.
అట్లా కొట్టొద్దు
బండి
బండి ఎవరు తీసుకురు బాయ్?
కొట్టొద్దు.
అరే కోపం.
ఇంకా బయట గిట్ట ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
ఇగో ఇగో
సరే చెప్పాను ఇప్పుడు ఏమైంది?
బండి
ఏమైందని ఇప్పుడు
ఎవరో తీసుకోరు బండి.
బండేది
ఏమైంది?
బండి ఏమో తెలియదు.
దోలాడుకో, దోలాడుకోనా?
ఎడబెట్టినావురా?
మరి
అరే మేము
దోలాడుకో.
ఎందుకు ఫోన్లు చేసిర్రా?
తీసుకురాలే బండి, మేము తీసుకురాలే.
ఏడా బండి లేదు.
నడరా మనం పోంపారా, మనం పోంతా.
దేవులాడుకునేదంటే ఎందుకు ఫోన్లు చేసిర్రు?
దా బాబు దా వచ్చేయి.
మాకు బోర్ కొట్టింది, మేము పోతున్నాం.
అరే బాబు కాదు కాదు, నీకేం
సరే మేము ఇన్నే ఉంటాము, మేము ఇన్నే ఉంటాం.
అరే మనకి ఎందుకు రా బాయ్, ఎవరు తీసుకుంటే వాళ్ళకేం చెప్పు.
చేసినా చెప్పు. నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు, నీకేమైంది?
అనా యో మీ ఇద్దరిని టార్చర్ చేయడం ఇష్టం నాకు అట్లా.
మమ్మల్ని చేయరా, బండ్లు ఏమన్నారా నేను?
టార్చర్ మమ్మల్ని టార్చర్ చేయరా, వీటిలో ఎందుకురా?
అరే బండ్లు చేస్తే కదా మీరు అయ్యేది. అయినా బండి మనకి, బండి నీకు తెలుసా ఏ బండి?
వీళ్ళని మేము చేయలేంలే, ఎందుకు అంటే ఇట్లా ఏమోరా నాకు బండి కూడా తెలియదు, మాకు బుల్లెట్ ఎట్లుంటుందో తెలియదు.
బుల్లెట్ బండి మన తెలుసా? బుల్లెట్ అంటే కూడా తెలియదు నాకు. సో గాయ్స్ మనం ఏం చేస్తామంటే వెళ్ళిపోదాం.
ఏ భయ్ పోరని చూసి కొడుతుర్రా భయ్. అయ్యో ఎవరు ఎందుకు ఎందుకు నాకేమవుతా ఆ వీడియో చేస్తున్నాం మరి చేయలేనని
బండి ఏడని చెప్పు, నిన్ను దొక్కుతా ఇప్పుడు, అర్థమవుతుందా? ఆల్రెడీ వీడియో చేస్తున్నావు, నాకు అర్థమవుతుంది. అలా వీడియో
సరే తిన్నావా?
చెప్తురు.
చేస్తున్నావు, వీడియో చేసే చేసుకో కానీ బండి ఏడని చెప్పు, నేను పోయి
తిన్నావా?
బండి గురించి మాకు తెలియదు.
తెచ్చుకుంటా.
అన్నం తిన్నా?
ఆమ్ తిన్నావా?
బిర్యానీ తింటావా?
ఇంతకుముందు కార్ ఇచ్చిన, కార్ శంక నాకు ఇచ్చేసినావు నాది.
షోర్మా తింటావా? బిర్యానీ తింటావా చెప్పు.
ఆమ్ తింటావా?
మొన్ననేమో అన్న ఫోన్ శంక నాకు ఇచ్చేసినావు,
ఏ లే అన్న బిర్యానీ తింటాడు రా.
ఏ నీ ఫోన్ ఏం సంగతి నాకిందన్న?
మొన్న వాళ్ళ కొట్టలే ఫోను,
ఫోన్ కింద పడేసినావు.
నేను కాదు, ఆయన వేస్తే నేను క్యాచ్ పట్టుకోనికి
ఆయన
నువ్వు
రానా.
నేను కాదు హర్ష
వేయలే
పట్టుకోలే, మీ ఇద్దరు
నువ్వే
హర్షాన్ని వేస్తే క్యాచ్ పట్టుకోనికి రా.
కలిసి చేసిర్రు కదా. అరే ఫోన్ రా భయ్, ఫోన్ పోతావు ఆయన బండితో నేంద్రా మజాక్లు, రోజు తిరిగే
బండిరా.
బండి కావాలా మీకు?
బండి.
చూపిస్తా, చూపిస్తానా? బండి చూపిస్తానా?
ఇస్తా అంటాడు కదా, ఇస్తా
అరే ఏడని చెప్పు
నేను
అంటాడు కదా.
ఫస్ట్,
ఉంటా నీతో, నేను ఉంటా.
అరే
ఏడవైనా చెప్పు,
మీరు కూడా నాతో రండి అన్న, నేనే తీసుకోవద్దురా. బండి వద్దా మీకు?
సరే దా.
బండి వద్దా?
బండి కావాలి.
సరే ఇట్రా బండి దో.
కావాలంటారు. అరే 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 మర్చిపోయినా ఆడబెట్టలేరా?
అరే మాకు
అయ్యో ఆ బ్యాన్ హ్యాండిలింగ్ చేయకపోతే మంచిగా ఉంటుంది మరి.
ఏ మజా మజా మజాక్ చేయకు.
ఇస్తారు బండి, ఇస్తారు, బండి చూపిస్తారు.
సరే ఆ బండి వచ్చేదానికి
బండి ఏడని చెప్పు, బండి వచ్చినా మాట్లాడతాను.
ఓ మేము బండి దోలాడుకోరా, మేము ఏదో వాష్రూమ్ పైనకి వచ్చాం.
ఇగో గీ సర్కిల్ ఉంది, ఇగో గీ సర్కిల్ అయితే బండి ఉంది, మేము ఇలా పెట్టేసినాం.
ఈ సర్కిల్ ఇటు ఇట్లా దోలాడుకో.
అది పెట్టుకోండి.
ఏడా బండి లేదురా
ఈడ బొంగ కూడా
అరే
బాయ్,
కనిపిస్తలే.
వెతికితే దొరుకుతుంది.
దోలాడుకోరా బండి,
మీరు ఈయన లేదురా బాయ్ అంటే దొరకదు.
మేము బండి
అరే మనం పోదాం పారా బాయ్.
అంత మీద బుల్లెట్ బండి ఇట్లా దాచిపెట్టినట్టు వాడు నమ్ముతాడా? రా
సరే దోలాడుకోరు బండి, మాకు తెలియదు.
ఎడబెట్టినావు చెప్పురా, పోయి నేను తెచ్చుకుంటారా బాయ్, ఎడబెట్టినావు చెప్పు.
అరే ఎత్తితే దొరుకుతుంది బాయ్, మనకేం తెలుసు బండి ఎడితే దొరుకుతుంది.
ఎందుకురా బాబు మజాక్ వద్దురా చెప్పు, బండి ఎడబెట్టినావు?
విజయ్ విజయ్ ఆగో.
బండి
ఏమో బాయ్ మాకైతే తెలియదు.
మాకు తెలియదు.
అరే ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు చెప్పు. ఏమో మాకేం తెలుసు, మేము ఈడ చూసినాము.
ఏంది ఆ పోరాడు పెడతాడా?
అరే మేము పెట్టలే బాయ్, ఈడ వచ్చి.
నేను పెడతానా?
అరే ఆగు, అరే ఆగు, చెప్పింది మాట్లాడింది నువ్వు.
నేను పెడతానా? నేను పెడతానా?
పోరాడు పెడతాడా?
అరే మేం కాదు చెప్పింది. అరే మాట్లాడింది,
అతనేనా పెట్టేది బండి?
అట్లా ఎట్లా పెడతావు?
అరే వలుతుండు.
అట్లా ఎట్లా పెడతావా బండి?
అరే ఆగు.
అట్లా ఎట్లా పెడతావు?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇగో మేము ఇక్కడ చూసే బండి, మీ బండి ఏడుందని చెప్పి ఫోన్ చేసి అడిగినాం, మీరేనా కాదా అని.
సరే అవునా అన్న?
పెట్టిందే నువ్వా అన్న?
ఈయన వేసి నేను చూసిన, నేను చూసిన, ఈయన వేసి నేను చూసిన, నేను చూసిన, ఈయన
ఎవరు? అరే ఎవరు చూసిరా బాయ్? ఇగో నాకు నిజంగా చెప్తున్నా, అరే నిజంగా చెప్తున్నా, నాకు తెలియదు బాయ్.
ఈ బండి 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 బండి
అరే నాకు తెలియదు, ఎవరు నేను తీయలే, పెట్టలే, పెట్టలే, నాకు తెలియదు,
ఏ బండిది
నడు.
నాకు తెలియదు.
ఈ బండి ఏ
ఇడు అరే నా పెట్టలే, నా పెట్టలే, నా పెట్టలే, ఇడు అని నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు.
నువ్వే పెట్టిన ఆడు పెడతారా? ఆ పోరాడాడు ఆ బండి లేపని కూడా రాదా దానికి?
ఇడు నేను ఏమో నాకు తెలియదు నిజంగా.
ఆ పోరాడు వేస్తాడా? వాడు వేస్తాడా?
అరే బాబు ఇట్లా చేయొద్దురా బాయ్.
వాడు వేయగలుగుతాడా బండి కానీ?
ఒక్క మాట, ఒక్క
ఎవరు ఇప్పుడు నేను
వీడియో భయ్యా అసలు ఆ వీడియో చూపి ఒకసారి, అక్కడ చూపి.
ఒక్క మాట ఒక్క అన్న చూడు అన్న ఒక్క మాట అన్న, అన్న ఒక్క మాట అన్న, నాకు బండి కాలంతయా?
అట్లా వాడు చేస్తారా? వాడు చేస్తాడా? వీడు చేయగలుగుతాడా అది?
కాలంతయా?
అరే బాబు, ఓ అరే నీ వీడియో కోసం
నాకు కాలంతయా?
ఏ
నన్ను బొక్క చేస్తున్నావు.
నాకు నాకు నాకు
కాదు,
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
తెలియదు, నాకు కాదు.
ఫోన్లో ఫోన్లో బెట్టే గిట్టే ఏమన్నావు ఇప్పుడు చెప్పు.
నేను అల్లే, నేను కాదు, ఆడు బాయ్.
నేనా
రా బెట్టే రా ఇప్పుడు బెట్టే
అరే అరే బాయ్ ఆడు బాయ్, బాయ్
ఇప్పుడు
బెట్టే రా ఇప్పుడు బెట్టే
నేను కాదు బాయ్, ఆడు.
నేను అన్నా
ఎట్లా రా
నేను కాదు
ఇగో విజయ్
బెట్టాను అవన్నీ కాదు
బాయ్, ఆడు.
విజయ్ నేను చెప్తున్నాను ఆ కథలన్నీ ఈయనే ఉంటాయి.
వాడే, ఇగో
నావేముంటాయి,
అరే ఆడు కాలు కూడా
నిజం చెప్తున్నా, వాడే
నాకేమొస్తాయి,
అన్న, ఆడ అట్లా
నువ్వు
అరే వాడే
తీసుకోకరన్నా
నీకు తెలియదు విజయ్, ఈ లెక్కలన్నీ చేసేది ఈడే.
వేపించిండు చెప్తున్నా. అమ్మవు
నాకు తెలియదు అన్న.
లంగా, పెద్ద లంగా నన్ను ఇరికిస్తుండు.
నాకు కాలంతయా?
వాడిని ఏం అనలేము, వాడిని కొట్టలేము, ఏం చేయలేము అని.
నువ్వు అట్లా చూడకు.
ఆడ అది చూసుకొని అదే చూసుకొని ఎగురుతాడు.
గలీషా గలీషా మాత్రం నేను ముట్టలేను, నీ బండే ముట్టలే. ఎవరు వేసిండు? నేను వేయలే, వాడు వేసిన అంత
నేను ఎందుకు తీసా? ఈయన లేచి నేను చూసినా అని చెప్పినా కదా ఈయన వేసి
తీసామండి, తీసా తీసాం
మొత్తం అలా షెట్లు ఇప్పి బండి తుడిపి ఇప్పుడు
అరే నాతో అరే ఇడో తీయద్దామా?
ఈయన ఆ పైన వేస్తాం అన్న. నేను తీయను.
తీయ ఇడుస్తాగా తీసాం.
అన్నయ్యో
ఇడిస్తే నువ్వు ఉండవు, ఇడిస్తే వెళ్ళిపోతావు నువ్వు.
ఈడో తీస్తాం, ఈడో తీస్తున్నా తీస్తున్నా ఇడు. అరే అరే మేము ఏడుకోం బా ఇడు.
అరే మస్తు చూసినా ఇంతకుముందు ఇట్లనే చేసినా, కారు కూడా ఇట్లా తీసుకో చేసినా
ఇప్పుడు తీయాలా వద్దా?
నిన్ను పెట్టే గిట్టే అన్నాడు, నిన్ను పెట్టే గిట్టే అన్నాడు.
అరే ఇగో వీడన్న నేను అనలే వీడియో కావాలంటే.
మాట్లాడు మాట్లాడు, నేను అంటానా
అరే ఇప్పుడు నీకు బండి మరి
బయట ఎట్లా నువ్వు?
అన్న?
అరే చెట్టు తీస్తా, ఇగో తీస్తా తీస్తా వీడు.
చూసినావా? నేను నీకు సపోర్ట్ చేస్తున్నా చెప్పి నా పైన కొడుతుండు.
అరే తీస్తా ఇడు ఇడు తీస్తున్నా.
ఫస్ట్
అరే ఇడు అంటే అరే ఇడు, అరే ఇడు అంటే చెత్త.
అరే ఇది మన లెక్కదా?
నువ్వు చెత్త
అరే తీస్తా తీస్తా తీస్తా.
ఇద్దరు
ఆగో
ఇగో
ఇద్దరు
మాతో పెట్టుకుంటే ఎట్లా ఇట్లా ఉంటది? బండిది కాదు,
నువ్వు తాళం మరి బండి పెట్టేసి వస్తావా నువ్వు ఒకని?
నాకేం తెలుసు, సడన్ గా పిలిచినావు, నేను లోపలికి వచ్చేసిన ఆఫీస్లోకి.
సరే అన్న, మీరు తాళం ఎందుకు బండికి పెట్టారు మరి?
అర్జెంట్ అర్జెంట్ తొందర తొందర అనేసరికి తాళం దానికే పెట్టేసి నేను వచ్చేసిన
ఇదంతా సొయ్యలేదా?
ఇంత పెద్ద రాజు లెక్క పెరిగిన తాళం బండి పెట్టుకోవాలని తెలియదా మీకు?
లోపలికి. ఓ ఫోటోలు తీసుకొచ్చి దాన్ని వేసి పడేసింది.
మా చేత ఇస్తారా మీరు?
ఏంద్రా అరే మీకు ఏంద్రా దమాకులు పని చేయారా మీకు?
గుండుగా నీ గుండు
కట్టబా ఎద్దు లెక్క ఉన్నావు నువ్వు, ఏంది కట్టబా చిన్న పోరలు లెక్క చేస్తావు?
వీడియో మొత్తం చూడు
ఆయనకి దమాకు లేదు, వాడు
కొంచెం సెన్స్ లేదా?
చేసిందాడు ఇంటలే నాకు చెప్తే నీ మీద పగ
చిన్న పోరాడు.
వాడు చేయలే, మొత్తం నువ్వే చేసినావు ఇదంతా.
నీకు లేదా దమాకు?
మేము చేయలేం భయ్.
ఓ సరే, నేను మీ దగ్గరకు వస్తా. నేను ఏం చేయలేదు. ఆ బండి ఆడికి ఎవరు తెచ్చినారు, వీడియోలు ఉంటుంది. ఆ చెత్త గిత్త ఎవరు వేసిర్రు?
ఇగో ఎవరు చెప్పిండో కూడా చూడండి, ఎవరు చెప్పిండో కూడా చూడండి.
సరే నేను చెప్తే చేస్తాడా?
నువ్వు కట్టప్ప నాకు తీసుకొచ్చి నేను వదిలేస్తాను.
సరే కట్టపని తెచ్చి వదిలేస్తాం. మరి
కట్టప్పని ఇచ్చేసే మాకు, నువ్వు ఇవన్నీ తీసేసే, నువ్వేం తీయని అవసరం లేదు,
వదిలేస్తాను, నువ్వు
మెల్ల
మేమే తీసుకుంటాం.
మేమే తీసుకుంటాం.
కావాలని నాకు కావాలి, అది కావాలని తీసుకురా.
తీస్తా. కానీ ఏం లేదు తెలుసా, ఇప్పుడు ఉరికిపోయినట్టు చేస్తాను.
మళ్ళీ ముచ్చట్లు పెట్టి పిలిచి
అయ్యో ఇక్కడ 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 నువ్వు ఊరుకు నువ్వు ఊరుకు నువ్వు ఊరుకు, నేను చూసుకుంటాను.
కట్టప దగ్గర ఉరికిపోయినట్టు చేస్తా. సరే నాన్న, ఏం చేయాలి నీకు?
నువ్వు అయ్యాడది రారా
తాళన్నా
గుర్తు పెట్టుకోండి, మీరు చెప్తున్నా. గలీజ్ చేయొద్దు. ఇగో నేను ఏం చేయాలి కావాలంటే వీడియో మొత్తం నేను. అరే బబ్బు వచ్చి అరే నేను నమ్మి ఏడికి రావద్దు, ఇంత గలీజ్. అరే భయ్ నాకేం తెలుసా,
చేసినావుగా ఇప్పుడు
రా
నేనేం చేయలే.
ఇందాక నిమిషమే మాట్లాడినావు, ఇందాకే మాట్లాడినావు.
ఎవరు?
బేటే
ఇగో
బుల్లెట్ తాళం, బుల్లెట్ తాళం కూడా జోబులో ఉంది.
అరే ఇంత గలీజ్ వాని సైడ్ ఉండే భయ్, నాకు అసలు తాళం గురించి ఉంటే తెలియదు.
బుల్లెట్ తాళం కూడా జోబులో నాకు తెలియదు.
నిజం చెప్తున్నా. అరే బబ్బు ఇంత గలీజ్, అరే నీ మాట మీద ఎవ్వడు ఉండరు.
అరే మీకు మాట అంటే మాట
నీ మాట దొంగ మాట కానీ దొంగ అని నువ్వు పెద్ద దొంగ.
ఇప్పుడు నువ్వు
ఫస్ట్
అయ్యా అన్న నా పైన
అరే అరే ఇడు ఇడు ఇడు.
నువ్వు ఒక్క నిమిషం, నువ్వు బండి మొత్తం
అరే అరే ఆగా, అరే గలీజ్ ఉంటుంది.
కాలండి కాలండి
నువ్వు బండి
ఏం చేయమంటే చేస్తా, ఏం చేయమంటే చేస్తాను.
నువ్వు బండి చూడు, షర్ట్ ఫస్ట్ వదిలే నా.
ఆ చూడు సైడ్ ఊరిస్తా కదా. ఆ ఇప్పుతున్నా
వాడిని వదిలేస్తే ఉన్నాడు.
నేను ఇప్పిస్తా, నేను ఏడుకోని,
నేను ఇప్పుడు
అన్నయ్య
సరే నేను ఆడు మిస్ అయ్యాడు అనుకో, నేను ఊకొని చెప్తున్నా.
నేను ఏడుకొని ఏం చేయాలి చెప్పు.
ఫస్ట్ షర్ట్ ఫస్ట్ షర్ట్
అరే బబ్బో చేసిందంతా చేసి
చూడన్నా, మీరు చూడన్నా, మీకు సపోర్ట్ చేస్తుందని.
నీకు కావాలి అంత ఏడుకున్నందుకు నీకు కావాలి.
నేను బండి లేపుతున్నా, బండి లేపుతున్నా, బండి తీస్తున్నా.
నీకు ఇంకోసారి ఆయనకి సపోర్ట్ ఇవ్వద్దు నువ్వు.
ఇడు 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 బండి తీసి చూడాలి కదా అంతగా. అరే బబ్బో చేసిందంతా చేసి నన్ను ఇరికిస్తున్నావు అని చెప్తా.
నీ మీద వేసుకోరా చెత్త, నీ మీద వేసుకో, బండి మీద కాదురా, నీ మీద వేసుకో.
వేసుకో, నీ పైన వేసుకో.
అరే అరే తీస్తున్నా బాయ్ చూడు. అరే ఇంత బరువు ఉంది, బాగా తెచ్చేసి నేను కాదు.
అన్న ఆయననే లేపలేకపోతే నేనేం లేపుతా?
అరే నేను తీయలే ఒకసారి ఇడు.
నువ్వు నువ్వు బబ్బుగాన్ని తీసుకో, బబ్బుగాన్ని మెల్లగా సరే బండి చూడు, ఫస్ట్ బండి చూడు.
అరే చేస్తా బాయ్, నువ్వేం చెప్తా చేస్తా బాయ్. నేను ఏం చేయమంటా చేస్తా బాయ్, వద్దు చూడు.
బండి చూడు, బండి చూడు.
నేను ఏం తుడుస్తున్నా ఇప్పుడు. నాలుగు పట్టు కాదు వీడు ఒకటా చూడు, వాడు కూడా వాడాలి చెప్తున్నా.
నన్ను కొట్టద్దు.
నేను ఏడుకోను, నేను బండి తుడుస్తున్నా. తుడుస్తున్నా.
ఇప్పుడు ఏం చేద్దాం ఏదో ఒకటి
ఎవరు
ఏం చేయలేము,
చేయాలి
నాకు బాగా చేసిన దానికి నన్ను కొట్టి ఇవన్నీ కొట్టాను.
ఏం చేయలేము. వాడు అదే దానికి ఇది అయిపోయింది దానికి మొత్తం. అరే నువ్వు యాక్టింగ్
అన్న చేయకూడదు.
నాకేం తెలియదు అన్న, నాకేం తెలియదు, ఏం తెలియదు.
యాక్టింగ్ యాక్టింగ్ ఏయ్
ప్లీజ్ కాలుతాను, కొట్టకన్నా ప్లీజ్ అన్న, విజయాన్న కొట్టకన్నా,
అట్లా కాదు విజయ్,
యాక్టింగ్ ఫస్ట్.
కొట్టకన్నా విడాకన్నా ప్లీజ్, కొట్టకన్నా ప్లీజ్ అన్న, అన్న సామాన్ కొట్టకన్నా.
అరే వద్దు బెటే, నువ్వు యాక్టింగ్ చేయకు.
పోనీ అన్న, మేము తెలుగు వేసినాం.
ఏ బండి ఫస్ట్
నేను చెప్తాను.
అరే చేసిందంతా చేసి అమ్మా అమ్మా మస్తు లేపు ధర బాయ్, ఇస్తున్నాం బాయ్.
ఇద్దరు కలిసి చేసాం ఏ బండి రే బండి ఫస్ట్ బండి
అని ఒకళ్ళనుకో నువ్వు ఉండు, ఒకళ్ళనుకో నేను ఉంటా.
నేను ఏడుకో బాయ్. అరే తీరా
బండి బయటికి తీసుకురా.
వద్దురా అని చెప్పిన వాడు దొబ్బుతుంటావు లేపుతుంటావు.
లేపనా? నేను లేపుతున్నా, నేను లేపనా?
ఏ ఒకటి ఈ ప్లేస్.
అవి వదిలేస్తు చూడాడు.
అరే ఈయన్ని
నేను కాదు
నేను లేపుతున్నా, ఇగో ఇగో నేను లేపినా.
కొట్టలేమా మనం.
లేపనా?
రే
అరే ఆయన నూకుతున్నాను అప్పటి నుంచి.
అరే ఎవరు లేపిన?
సరే లేపుతున్నా లేపుతున్నా, లేపనా?
ఇగో నువ్వు ఇడు, నేనే లేపు
సరే సరే
దొబ్బుతుంటాడు.
లేపు
తీరా పట్రా బాయ్.
ఈయన ఇట్లా కాదు, ఉండని బండి ఉండని ఇట్లా రా.
లేపుతా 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 లేపుతా.
గుంజిరా.
ఎక్కువ పండుగ పండుగ
ఓ నువ్వే వాడే గుంజు, నేను తీయలే, వాడే బండి తీసి.
కూర్చో, బండి మీద కూర్చో, బండి మీద నువ్వు ఫస్ట్ బండి మీద కూర్చో, ఫస్ట్ బండి కూర్చో.
నేను ఇగో క్లచ్ పట్టుకుంటా వెనక వెనక. అరే బాయ్ తీస్తున్నాగా, అవి వాడు కూర్చుంటు, నేను దొబ్బుతున్నా వెనక. మేము బండి తీసి తుడిసిస్తాం బాయ్. ఏదో చేసినాం ఇక అట్లా కాదు. పట్టుకోరా గుంజు, వెనక క్లచ్ పట్టుకో, క్లచ్ పట్టుకో, క్లచ్ పట్టుకోరా, క్లచ్ పట్టుకోరా.
మెల్లగా మంచిది.
బండి బండి నేను ఉరకలే, నేను పడ్డా, నేను ఉరకలే, నేను ఆడికని వచ్చిన. ఇగో నేను బరాబర్ నా
నువ్వు చక్కగా ఇడికి రా. నేనేమన్నా నాకు దొరికినావు అనుకో కట్టప్ప, తెలుసు తొంటచే ఎట్లుంటుందో.
నాకేం తెలియదు, నేను బండి తీస్తుంటే వాడే వాడేస్తుంది. ఇప్పటిదాకా పట్టే వార్తలు.
కట్టప్ప మంచి చెప్తున్నాం, వస్తావా రావా?
నేను ఒక్క దెబ్బ కూడా కొట్టా అసలు.
వస్తావా రావా?
నేను ఏమన్నా నువ్వు మంచిగా రా, నేను ఒక్క మాటనా, నేను నిన్ను ముట్టుకోను,
నీ బండి చేసిస్తామని చెప్పిన ఇంట్లో వార్తలు అంటే చేసింది ఆడు.
నేను నిన్ను ముట్టుకోను.
నేను బండి చేసిస్తా అని చెప్తున్నా.
వీడికి రా అని చెప్పినా రా.
నేను బండి తీసేయాలి అంతేగా,
అంత
ఈ బండి తీసి అంతే, ఏమద్దు బండి తీసిన
తీసిస్తాం. ఇంట్లో ఈ వార్తలు వచ్చినాయి. ఇక్కడ చూడు,
ఎంత దూరం
వా
ఇక్కడ చూడు,
ఉరుకుతావు, ఎప్పటిదాకా పోతావు?
మళ్ళా ఇప్పుడు
ఇగో ఇక్కడ చూడు.
ఇప్పుడు నీ మొత్తం నీ బాడీ ఎవరికి చూపించకు.
ఎవరు చేసిండ్రా?
చేసిందంతా నువ్వు మళ్ళా నా పైన నూపుతావు.
ఎవడు? అరే నువ్వు చెప్తే చేసింది నన్ను నిరికిస్తుంది చూడ.
నడు నడు, బండి బండి.
ఇగో మీరు మ్యాన్ హ్యాండిల్ చేయకు, తీస్తామని చెప్పిన. మీరు కొట్టకుండా మేము చేసిస్తాం.
బండి సార్, బండి
నడు. పట్టుకో పట్టుకో పట్టుకో. అరే ఎందుకురా భయ్ లేని పంచాయతీ పెంటలు పెడతావు నువ్వు ఇవన్నీ?
సర్లే
లేపురా అమ్మా, కూర్చో.
నేను నువ్వు దొంగలుగా చేస్తున్నావు.
హ్యాండిల్ షేక్ నేనేం చేయలేదురా భయ్.
పిచ్చి లెక్కలు చేస్తే గో నేను
సరే ఎక్కు ఎక్కు.
నువ్వెక్కురా
బాబు ఏమైతుంది కానీ నేను మాత్రం ముక్కోను సార్. పిచ్చి లెక్కలు చేస్తే
పట్టుకోరా.
ఇప్పుడు పడేద్దాని చెప్పు మరి, నేను ఎక్కుతా బరాబర్.
పడేస్తాడు పడేస్తాడు పడేస్తాడు.
ఎక్కు. నువ్వు పిచ్చి లెక్కలు చేయకు.
ముందుగా కాలుగిల్లి దిగిపోతుంది.
అది వేరే ఏమన్నా రివెంజ్ ఉంటే వేరే ఏమన్నా చేయండి రా, ఇట్లా వీటిలో మీరు చేయకండి రా. సిటప్ చేపిద్దాం.
సిటప్స్ ఇక్కడ సిటప్స్
కట్టి కట్టి
చేస్తాం చేస్తాం అన్న చేస్తాం.
ఏం చేయమంటే
నేను
సిటప్ చెయ్యి, 100 సిటప్ చెయ్యి.
చేస్తాం భయ్ మాకు.
ఏ ఒకటే సార్ ఇద్దరు
దొంగ లెక్కలు చేస్తే
ఒకటేసారి అంట, ఒకటేసారి అంట.
అన్నా, నువ్వు ఆ చెవు పట్టుకో, నీ చెవు పట్టుకుంటా. అన్నిటి కుడతావు ఆరయ్యా నువ్వు
ఆడాడనా? ఆడాడు, ఆడపుట్టుక పుట్టిండు, ఆడకపుట్టు ఆడపుట్టుక పుట్టిండు.
కాదు, అన్నిటి కుడతావు ఆరయ్యా.
అవురా బాయ్, నువ్వు చేసిన అందరికి ఇచ్చినావు, నాకేం అవసరం రా?
గుంజులు తీరా
పూజలు ఎందుకన్నా
అరే
తీస్తావా తీయవా?
కొట్టిరుగా ఆయన ఉరికిపోయిండు. మరి ఆయన పట్టుకోరి.
ఇంకో ఈయన్ని మనం ఎట్లా కూడా కొట్టలేము. ఈ రెండు చేతులు పట్టుకొని నేను చెప్తా.
ఇది చెప్పియాలి
ఎందుకు ఎందుకు నా రెండు చేతులు
ఈ రెండు చేతులు
లేవా కాల్
పట్టుకో. ఫోన్ వలుగుతుంది వలుగుతుంది వలుగుతుంది
ఇట్లా వేస్తే కింద వలుగుతా.
మంచిగా వలుగుతుంది, మంచిగా వలుగుతుంది అన్న.
వలుగుతుంది వలుగుతుంది వలుగుతుంది.
ఈయన ఎట్లా ఏం చేయలేము.
అదే
వద్దానా అన్న, వద్దాను వద్దానా ప్లీజ్ అన్న, వద్దానా వద్దా వద్దానా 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 సరే ఏం
వేసే నువ్వు చెప్తా పోతే పోయిందని వేసాయి. నువ్వు వేసే అన్నా చెప్తా.
సరే గుంజుల్ది.
చేయాలి? గుంజు బాగా తొడలు వస్తున్నా నాకు.
మరి సిటప్ చెయ్యి, సిటప్ చెయ్యి, సిటప్ చెయ్యి.
ఇగో నేను దీన్ని ఎట్లా అంటానో నువ్వు ఇష్టపడేసే ఏడి కూడా అడుగు. ఇట్లా అన్నా
2
నువ్వు లేవన్నప్పుడు కింద పడిపోతుంది.
సరే లేదు సార్, సాలన్నా సాలన్నా ఇంకేనా ఇస్తావా?
3
సార్ తీస్తా తీస్తా తీస్తా.
4.
అరే.